T V nine చేతిలో బెంగళూరు రేవ్ పార్టీ కన్ఫెషన్ రిపోర్ట్ ఉంది. పోలీసుల దర్యాప్తులో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. A one Vasu, A two Arun Kumar, A three Nagababu, A four Randhir Babu, A five Mohammed Abubakar, A six Gopal Reddy, A సెవెన్గా అరవై ఎనిమిది మంది పురుషులు, ఏ ఎయిట్గా ముప్పై మంది యువతులు. ఫోక్స్ వ్యాగన్, ల్యాండ్ రోవర్ కార్లను సీజ్ చేయడము, కోటిన్నర విలువైన డీజే పరికరాలని స్వాధీనం చేసుకోవడం, పార్టీలో డెబ్బై మూడు మంది అబ్బాయిలు, ముప్పై మంది అమ్మాయిలు ఉన్నట్టు తెలియడం, డెబ్బై మూడు మంది పురుషుల్లో యాభై తొమ్మిది మందికి బ్లడ్ రిపోర్టు పాజిటివ్ రావడం, ముప్పై మంది యువతుల్లో ఇరవై ఏడు మంది బ్లడ్ రిపోర్టు పాజిటివ్గా రావడం, మొత్తం నూట మూడు మందిలో ఎనభై ఆరు మందికి పాజిటివ్గా రావడం, బ్లడ్ రిపోర్ట్లో పాజిటివ్ వచ్చిన వారికి సీసీబీ నోటీసులు ఇవ్వడం ఇప్పుడు జరుగుతోంది. ఈ కన్ఫెషన్ రిపోర్ట్ ఆధారంగా మరిన్ని వివరాలు మనకి తెలియవస్తున్నాయి. దీనికి సంబంధించిన అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రంజిత్ ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. రంజిత్, చూడబోతే ఆల్మోస్ట్ ఆల్ అంతా డ్రగ్స్ తీసుకున్నట్టే కనిపిస్తోంది. ఇప్పుడు కేసును అక్కడి నుంచి బదిలీ చేశారు సీసీబీ అని తెలుస్తోంది. సో సీసీబీ తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతోంది?
అంటే దాదాపు ఎనభై నాలుగు మందికి పాజిటివ్ వచ్చింది కాబట్టి సీసీబీ అధికారులు వారందరికీ నోటీసులు జారీ చేసి వారికి సంబంధించిన స్టేట్మెంట్ని రికార్డ్ చేయనున్నారు. ఒకసారి మనం కన్ఫెషన్ రిపోర్ట్లో చాలా కీలకమైనటువంటి అంశాలని కూడా పోలీసులు పేర్కొన్నారు. దాదాపు ఏ ఏ వన్గా వాసు, ఏ టూగా అరుణ్ కుమార్, ఏ త్రీగా నాగబాబు, రణధీర్ బాబు, ఏ ఫోర్గా ఏ ఫైవ్గా మహమ్మద్ అబూబకర్, ఏ సిక్స్గా గోపాల్ రెడ్డి. అయితే ఇక్కడ ఏ సెవెన్గా దాదాపు అరవై ఎనిమిది మంది పురుషుల్ని పెట్టారు. ఆ తర్వాత ఏ ఎయిట్గా ముప్పై మంది యువతులు పెట్టారు. వీరంతా కూడా హైదరాబాద్కి చెందినటువంటి వ్యక్తులుగా కూడా అందులో పేర్కొన్నారు. దాదాపు అక్కడ నాలుగు రకాల డ్రగ్స్ని వినియోగించినట్టుగా కూడా కన్ నిందితుల కన్ఫెషన్ రిపోర్ట్ రిపోర్ట్లో పోలీసులు పెట్టారు. దాదాపు fourteen point four zero M D M A crystal, ఆ తర్వాత హైడ్రో గంజాయి వాడారు, ఐదు గ్రాముల కొకైన్ స్పాట్లో లభించింది. ఆ తర్వాత మిగతా వారంతా కూడా అక్కడ ఇతర రకాల డ్రగ్స్ని కూడా సేవించినట్టు రిపోర్ట్లో తేలింది. సో వీరంతా కూడా దాదాపు పెద్ద మొత్తంలో అక్కడ డ్రగ్స్ని వినియోగించారు. రెండు రోజుల పాటు సన్ రైజ్ టు సన్సెట్ వరకు జరిగినటువంటి ఈ పార్టీలో మొదటి రోజు జరిగినటువంటి పార్టీలో దాదాపు ఒక వంద నలభై ఎనిమిది మంది అటెండ్ అయ్యారు. ఆ తర్వాత రెండో రోజు జరిగినటువంటి పార్టీలో ఒక వంద ఐదు మంది కూడా ఈ పార్టీలో అటెండ్ అయినట్టు పోలీసులు ఈ కన్ఫెషన్ రిపోర్ట్లో చెప్పారు. అయితే చాలా వరకు కూడా ఇక్కడ ఎవరైతే హైదరాబాద్ నుండి వెళ్ళినటువంటి వారందరికీ కూడా అక్కడ వెహికల్స్ ప్రొవైడ్ చేయడం కావచ్చు, ఆ తర్వాత ఫ్లైట్ టికెట్స్ అంతా కూడా ఒక ట్రావెల్ ఏజెన్సీ ద్వారా కూడా ఇదంతా జరిగినట్టు కూడా పోలీసులు రిపోర్ట్ రిపోర్ట్లో పెట్టారు. దాదాపు అక్కడ స్వాధీనం చేసుకున్నటువంటి ఈ డీజే పరికరాలకు సంబంధించి కూడా కోటిన్నర రూపాయల విలువైనటువంటి డీజే సామాగ్రిని అక్కడ స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత లగ్జరీ కార్లు వోక్స్ వ్యాగన్తో పాటు మిగతా స్పోర్ట్స్ కార్ని కూడా అక్కడ స్వాధీనం చేసుకున్నట్టు రిపోర్ట్లో పేర్కొన్నారు. సో మొత్తంగా పోలీసులు వీరికి సంబంధించిన రిపోర్ట్లో ఇంకా దాదాపు ఈ మొత్తం పార్టీకి అటెండ్ అయినటువంటి వారికి సంబంధించిన వివరాలన్నింటినీ కూడా అందులో పేర్కొన్నారు. పులకేశి నగర్లోని సంతోష హాస్పిటల్లో వీరికి సంబంధించిన మొత్తం శాంపుల్స్ అన్ని కూడా సేకరించారు. ఇందులో శాంపుల్స్ సేకరించేటువంటి క్రమంలో చాలామంది ఈ శాంపుల్స్ రక్త నమూనాలు సేకరించారు. ఆ తర్వాత యూరిన్ శాంపుల్స్ని కూడా సేకరించినట్టు రిపోర్ట్లో పేర్కొన్నారు. దాదాపు ముప్పై మంది యువతుల్లో ఇరవై ఏడు మంది మహిళలకు కూడా ఇక్కడ పాజిటివ్గా వచ్చినట్టు కూడా రిపోర్ట్లో పేర్కొన్నారు. ఆ తర్వాత డెబ్బై తొమ్మిది మందిలో యాభై మూడు మంది మగవాళ్ళకు కూడా ఈ మొత్తం పాజిటివ్ వచ్చినట్టు కూడా రిపోర్ట్లో పేర్కొన్నారు. దాదాపు ఇదంతా కూడా రెండు రోజుల పాటు పార్టీ జరిగినందుకు ఒక పెద్ద ఎత్తున ప్రీ ప్లాన్డ్గా ఈ పార్టీని వాసు హోస్ట్ చేశారన్నటువంటి విషయాలు కూడా దర్యాప్తులోకి వస్తున్నాయి. ఇప్పుడు సీసీబీ పోలీసులు వారికి సంబంధించి పాజిటివ్ రిపోర్ట్ వచ్చినటువంటి వారందరినీ కూడా నోటీసులు జారీ చేసి వారికి సంబంధించిన స్టేట్మెంట్ని రికార్డ్ చేయనున్నారు. ఆ తర్వాత వాసు ఎవరైతే ఈ డ్రగ్స్ని కొనుగోలు చేశారో ఆ కొనుగోలు చేసినటువంటి నెట్వర్క్ పైన కూడా సీసీబీ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఎక్కడి నుండి డ్రగ్స్ కొనుగోలు చేశారు, కేవలం పార్టీ ఆర్గనైజ్ చేసేటువంటి వ్యక్తుల వ్యవహారంలో ఇక్కడ వాసుతో పాటు మరో ఇద్దరు క్రికెట్ బుకీలకు సంబంధించిన పాత్రను గుర్తించారు. సో ఇంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ని అక్కడ సేఫ్ జోన్గా భావించి అక్కడ పార్టీ చేసుకున్నారంటే డ్రగ్స్ పెడ్లర్లు కావచ్చు, వీరు వెనకాల ఉన్నటువంటి నెట్వర్క్ పైన కూడా ప్రస్తుతం బెంగళూరు సీసీబీ పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు.